భువనేశ్వరమ్మ గారికి నా యొక్క నమస్కారములు నమస్తే అమ్మా బాగున్నాయా మేడం ఐఎమ్ సూపర్ ఫ్యామిలీ బాగుందమ్మా ఏంటమ్మా ఫ్యామిలీ ఓయా ఫ్యామిలీ నాకంటే మీరే ఎక్కువ చూస్తారు మేము మిమ్మల్ని యొక్క క్వశ్చన్ అడగాలనుకుంటున్నాం మ్యామ్ బాలయ్య బాబు ముద్దు బిడ్డ బాలయ్య బాబు మూవీస్ తీసారు మ్యామ్ దాంట్లో మీకు నచ్చిన మూవీ ఏది వినాలని అనుకుంటున్నాం మ్యామ్ అంతేకాకుండా దాంట్లో మీకు నచ్చిన డైలాగ్ ఏది ఒక్కసారి మా అందరి కోసం నేను సినీ రంగంలో పుట్టిన పెరిగిన సినిమాలు చాలా తక్కువ చూస్తాను అండ్ డైరెక్టర్స్ గురించి నాకు ఐ హ్యావ్ నో ఐడియా కలిసినప్పుడు అందరూ బాగున్నారా బాగున్నారా అంతే దట్స్ ఆల్ ఐ డూ బికాస్ అప్పుడు డైరెక్టర్ రాఘవే బాలకృష్ణ గారిది మీ అందరికి చెప్పాలి అందరూ అనుకుంటారు ఆయన తమ్ముడు అని ఐ ఫీల్ వెరీ బ్యాడ్ ఈజ్ నాట్ మై యంగర్ బ్రదర్ హీజ్ మై ఓల్డర్ బ్రదర్ మా అన్న రెండు సంవత్సరాలు పెద్ద అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు తమ్ముడు ఎట్టున్నారు అని అడుగుతారు ఐ డోంట్ లైక్ ఇట్ అసే లేదండి ఆయన మా అన్న తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను ఆయన నచ్చిన సినిమాలు నరసింహ నాయుడు అండ్ సమర్సింహారెడ్డి వెరీ బ్యాడ్ అట్ ఆల్ ఇప్పుడే చెప్పాను మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను ఈ డైలాగ్ అసలు నా వంట పట్టదు ఇట్లా ఆఫీస్ లో లెక్చర్స్ ఇవ్వటం గానీ మీ పిల్లలందరికి లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను మనసులో తోసింది మీకు చెప్పేస్తాను బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక అది సో ఈవెన్ ఐ బిలీవ్ లుక్ స్ట్రైట్ నేరుగా చూడు ఇటు అటు ఏది ఉండదు ఫోకస్ ఐ థింక్ అదే మనసులో పెట్టుకుని ఆయన చెప్పుంటాడు ఆయన మీరు మా కుప్పం డిగ్రీ కాలేజ్కి వచ్చినందుకు రావాలని ఎందుకు అనిపించింది మ్యామ్ యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఐ గాట్ ద రిక్వెస్ట్ ఫ్రమ్ ద పార్టీ తరఫు నుంచి అండ్ అఫ్ కోర్స్ ఐ లవ్ టు మీట్ స్టూడెంట్స్ నా నిజం గెలవాలని ప్రయాణంలో నాకు స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ వాళ్ళని కలవటం నాకు చాలా సంతోషంగా ఉంటుంది అట్లానే లాస్ట్ విజిట్లోనో లేకపోతే ఎప్పుడోనో ఒకళ్ళని అడిగాను ఐ డోంట్ రిమెంబర్ హూమ్ ఇస్ ఇస్ దేర్ అ డిగ్రీ కాలేజ్ ఇన్ కుప్పం బికాస్ నేను రాజకీయాలు మళ్ళీ చెప్తున్నా నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వను కొంచెం వరకే ఆయనకి చేదూడుగా ఉంటాను అంతవరకే నా బిజినెస్ ఏదో నా ఫ్యామిలీ ఏదో అట్లా కుప్పంలో కూడా ఇంతుందా అది ఉందా అని కూడా ఫ్రాంక్లీ స్పీకింగ్ ఐ డి నో ఐఎమ్ బీంగ్ వెరీ ఓపెన్ అబౌట్ ఇట్ డిగ్రీ కాలేజ్ గురించి అడిగితే ఈ డిగ్రీ కాలేజ్ చెప్పారు టూ థౌజండ్ ఎయిట్లో యా చంద్రబాబు నాయుడు గారు ఇది ఫౌండేషన్ వేశారు ముందుకు తీసుకెళ్ళారు అండ్ మిమ్మల్ని అందరినీ వాట్ ఈజ్ లైఫ్ బికాస్ మీరందరూ యంగ్స్టర్స్ డోంట్ టేక్ లైఫ్ ఈజీ మీ అందరికీ హితబోధం చేయాలని నిజాలేంటో మీకు తెలియజేయాలని బికాస్ దిస్ ఈజ్ ద ఏజ్ యూ విల్ మోల్డ్ యువర్ లైఫ్ మీ జీవితాల్ని ఇప్పుడు మోల్డ్ చేసుకుంటారు ఈ ఏజ్లో దిస్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సో ఐ ఫెల్ట్ ఐ షుడ్ మీట్ ఆల్ అండ్ ఐ లవ్ టు ఇంట్రాక్ట్ విత్ మిమ్మల్ని మీ అందరితో ఇంట్రాక్షన్ చేయాలనే నేను ఇవాళ ఇక్కడికి వచ్చింది రిక్వెస్ట్ చేసి పనిమాల పెట్టమని చెప్పాను i requested them to do that okay thank you ma'am thanks amma thank you good morning ma'am good morning my name is baona. i am studying first year bsc ma'am ga stress lo pudu, a stress relax ki me secret hobby unda. <laughs> oh no i i have no hobbies as such because i'm uh, చెప్పినట్టు అటు డిసిప్లిన్ టు ద హై లెవెల్ అండ్ పర్ఫెక్షనిస్ట్ టు ద హై లెవెల్ హై లెవెల్ పర్ఫెక్షనిస్ట్ అంటే మీకు అర్థమవుతుంది అనుకుంటాను ఎది కనపడకూడదు అన్నీ కనపడతాయి అక్కడితో నాకు దాన్ని చేసి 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 చేయటమే పని అండ్ వెన్ ఐఎమ్ ఫ్రీ ఐ వుడ్ లవ్ టు డూ మెడిటేషన్ దట్ ఈస్ ద స్ట్రెస్ బస్టర్ ఫర్ మీ And uh, pranayam, meditation, especially meditation, pranayam, chastanu, and especially meditation, I do in the morning and evening. That is my stress buster. And I have one grandson, Manoarunadu. Uh, atanto nenu, concept time atanto spend e majina, both of us are having lot of tiffs because fighting equay in my because. <laughs> ఫైవ్ ఇయర్స్ వరకు వాడు ఏది చెప్పినా వాడు బుద్ధిమంతుడుగా ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తే వాడు డబ్బులు వేస్తాడు సో ఎందుకు స్పెండ్ టైం విత్ హిమ్ అదమ్మా గుడ్ మార్నింగ్ మేడం మై సెల్ఫ్ ఫ్రమ్ ఐఆర్ఎం కాలేజ్ ఐ వుడ్ లైక్ యూ మ్యామ్ వాట్ లైక్టింగ్ గెట్ సోస్ క్యాడ్ ఎంపీసీ అంటే మ్యాథ్స్ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు లెక్క దట్స్ వై ఐ టుక్ బిఏ హిస్టరీ ఈజీ కదా అండ్ అఫ్కోర్స్ దేవర్ టూ మోర్ సబ్జెక్ట్స్ అటాచ్డ్ టు హిస్టరీ ఇట్ వాస్ పొలిటికల్ సైన్స్ అండ్ ఎకనామిక్స్ అండ్ దట్ యూస్ టు బి లంచ్ తర్వాత ఉండేదా రెండు పీరియడ్స్ నేనేం చేయదంటే బ్యాక్ బెంచ్కి వెళ్ళిపోయేదాన్ని లంచ్ అప్పుడు ఐ లవ్ హిస్టరీ అది బోర్ చేసి వెనక బెంచ్లో కూర్చొని శుభ్రంగా అప్పుడప్పుడు ఒక ఒక్కొనుకు తీసేదాన్ని ఐ హేట్ బోత్ ద సబ్జెక్ట్స్ ఎ సో బోరింగ్ అండ్ చంద్రబాబు నాయుడు గారు Was doing his PhD in economics when I got married to him. And peljais knapraaina PhD economics jasta So I was thinking he was doing such a boring subject. on PhD. Ma'am, I would like to ask a question to you. Sure. Ma'am, we know that how busy you are. When there is a free time, do you ever try cooking? Cooking? Yeah, before becoming the managing director of Heritage. నాకు అప్పుడు కుక్స్ వంట వాళ్ళు ఎవరూ లేరమ్మా ఐ యూస్ టు ఓన్లీ కుక్ నేనే కుక్ చేసేదాన్ని నేనే డ్రైవింగ్ చేసుకెళ్ళేదాన్ని మా ఆయనకి చాలా డబ్బులు సేవ్ చేశాను మ్యామ్ ఐ ఐ బాస్ అ వెరీ గుడ్ కుక్ ఇరవై ముప్పై మంది నలభై మందికి కూడా నేను వంట చేసి పెట్టేదాన్ని ఇంట్లో హు ఇన్ ద ఫ్యామిలీస్ బెస్ట్ పెటిక్ ఆఫ్ యర్ కుకింగ్ అండ్ హూ ఇస్ ద ఫుడ్ ఇన్ యర్ ఫ్యామిలీ మ్యామ్ ఫుడి ఇట్స్ బోత్ ఇస్ లోకేష్ నేను వంట వండేటప్పుడు ఫ్రెండ్స్తో చెప్పేవాడు టిఫిన్ చేసి అన్నీ చేసి లంచ్ ప్యాక్ చేసి బాక్స్ ఇచ్చి దించి ఎంత కష్టపడినా ఎవరన్నా మీ అమ్మ ఏం బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నావంటే మా అమ్మ ఏం చేయదు బ్రేక్ఫాస్ట్ ఒట్టి బ్రెడ్ పెడుతుంది అనేవాడు నా మానం తీసేవాడు లంచ్ ఏమో ఏమి ఇవ్వదు షిజెస్ గివ్స్ రసం అన్నం అనేవాడు సో ఐ నెవర్ ఫోర్ గెట్ ఇట్ అండ్ హీ లవ్స్ ఫుడ్ అతనికి బర్గర్స్ ఇవన్నీ చాలా ఇష్టం చిన్నప్పుడు నేను ఇప్పటికీ మర్చిపోను అతనితో మేము అందరం చెప్పుకుని నవ్వుకుంటా ఉంటాము ఆ సోఫాల కింద బెడ్ కింద నేను తిడతానని బాయ్స్తో తెప్పించేసుకుని ఫ్రెండ్స్తో తెప్పించుకునేవాడు అనుకుంటా తినేసి బాక్సులు కింద ఉండేది ఆ క్లీనింగ్ చేసేటప్పుడు బాక్సులన్నీ బయటపడేది సో హీ లవ్స్ ఫుడ్